హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs 25. అయితే మా సిస్టర్ దగ్గర నుంచి నేను కుక్కర్ తెచ్చుకున్నానని చెప్పాను కదండి. ఆ కుక్కర్ని అయితే ఈరోజు వాడదామని చెప్పేసి దీన్ని శుభ్రంగా తోమేసి కడిగేసి అయితే పెట్టేశాను అనమాట. అయితే ఫస్ట్ టైం కదా వాడేది, ఏదైనా స్వీట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే మాది తెలంగాణ కదండి, మేమైతే దీన్ని బెల్లమన్నం అంటాం అనమాట. ఇక్కడ ఆంధ్రాలో పరమాన్నం అంటారు. మేము బెల్లమన్నం అంటే అందరు నవ్వుతారు, మీరు కూడా నవ్వుతుండొచ్చు. ఆంధ్ర వాళ్ళు చాలామంది బెల్లమన్నం అనేసరికి నవ్వుతారు, బెల్లమన్నమా ఇదేంటి అని నవ్వుతూ ఉండొచ్చు. అయితే మేము బెల్లమన్నం అనే అంటాము, ఇక్కడ ఆంధ్రాలో మాత్రం పరమాన్నం అంటారనమాట. అయితే నేను ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. గ్లాస్ బియ్యం తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేస్తాను. బియ్యము నానబెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే మెత్తగా ఉడుకుద్ది, త్వరగా ఉడుకుద్ది. అయితే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి నేను అయితే నానబెట్టలేదు. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ వెలిగించలేదు. స్టవ్ మీద జస్ట్ కుక్కర్ అయితే పెట్టాను. కుక్కర్ పెట్టేసి 2 గ్లాసుల పాలు, 1 గ్లాస్ నీళ్ళైతే పోసేసుకున్నాను అనమాట. ఇందులోనే బియ్యం కూడా వేసేస్తాను. అయితే ఇందులో ఇంకొకటి కూడా వేస్తాను అనమాట. అదేంటంటే కందిపప్పు అండి. కందిపప్పు కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఇందులో వేస్తే. అంటే పరమాన్నంలో కొంచెం పప్పు అనేది వేస్తే ఏంటంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కందిపప్పు అనే కాదు, శనగపప్పు వేసినా పెసరపప్పు వేసినా కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఈ మూడు పప్పులో ఏది వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తానన్నమాట. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తానండి. అయితే ఇప్పుడు అన్నీ వేసేసాను కదా, విజిల్ అయితే పెట్టేద్దాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేద్దాం అనమాట. కట్టేద్దాం కాదు, బంద్ చేద్దాము. ఆంధ్రాలో కట్టేద్దాం, మేమైతే స్టవ్ బంద్ చేయి అంటాం అనమాట. స్టవ్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి, టీవీ బంద్ చేయి, అన్నీ బంద్ చేయి బంద్ చేయి అంటూ ఉంటాం అనమాట. ఇక్కడేమో కట్టేయ అనమాట. ఇదే కట్టేయడం అనేసి మేము అక్కడంటే ఏం కట్టేయాలి, తాడి కట్టేస్తామంటూ ఉంటారనమాట. బంద్ చేయంటే ఏం బంద్ చేయాలి అని వీళ్ళు అంటారనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ మాట్లాడితే ఎవరికి వాళ్ళు వంకలు పెడుతూ ఉంటారనమాట. అయితే నేను అచ్చు బెల్లం అని చెప్పాను కదండి, ఇదే అనమాట అచ్చు బెల్లము. అయితే బెల్లాన్ని డైరెక్ట్గా ముక్కలు చేసి అయితే అందులో వేయొద్దు, ఎందుకంటే బెల్లంలో చెత్త చెదరం అంతా ఉంటుంది కదా, వడగట్టుకోవాలన్నమాట కరగబెట్టేసుకొని. నేనైతే ఇలా ముక్కలు చేసి కొన్ని వాటర్ అయితే పోసి యాలక్కాయలు కూడా ఇందులోనే వేస్తాను అనమాట నేను. ఎందుకంటే మళ్ళీ అందులో వేస్తే తొక్కలు గింజలు ఉంటాయి కదా, మళ్ళీ అవి పంట కింద పడుతూ ఉంటాయి అని చెప్పేసి నేనైతే బెల్లంలోనే వేసేస్తాను. ఎందుకంటే బెల్లం వడగడతా కాబట్టి ఇందులోకి వెళ్ళిపోతాయి అనమాట. జస్ట్ బెల్లము కరిగితే చాలండి, ఎందుకంటే అది పాకం ఏం పట్టక్కర్లేదనమాట. అది చిక్కబడితే మళ్ళీ ఆ పరమాన్నంలో వేస్తే అది పీల్చదనమాట. అందుకనే జస్ట్ కరగబెట్టుకోండి చాలు. అన్నం అయితే ఉడికింది కదండి, ఒకసారి అయితే పరమాన్నాన్ని మొత్తం అంతా కలుపుకోవాలి. మెత్తగా ఉడికింది చూడండి, ఇలా ఉంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట.
అన్నం పలుకు పలుకు అయితే ఉండొద్దండి, ఇలా మెత్తగా ఉడికితేనే కమ్మదనం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు బెల్లం పాకం అయితే నేనైతే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇందులో వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపేస్తాను అనమాట. చూడండి, మొత్తం కింద నుంచి మీద దాకా మొత్తం అంతా కలిపేసుకోండి. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఇందులో మధ్యలో కొంచెం గుంట చేసేసి ఈ గుంటలో అయితే నెయ్యి అయితే పోస్తాను అనమాట. నేను ఎప్పుడో ఒకసారి తినేది కాబట్టి ఏం కాదు, నెయ్యి తినొచ్చు ఎక్కువే, రోజు తినం కదా మనం ఇలాగా. అయితే నేను ఇలా కుక్కర్లో వేసాను కదా, ఇప్పుడు మొత్తం అన్నిట్లో ఇంత వేసిన తర్వాత కూడా నేను మళ్ళీ తినేటప్పుడు కూడా మళ్ళీ ఇలా గుంట చేసుకొని అయితే తింటానన్నమాట. ఎందుకంటే మనం ఏం రోజు తినం కదా, అందులో ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి మంచిదే కాబట్టి ఒకసారి కలిపి తినేయచ్చు అనమాట. ఏం కాదు, నేనైతే తింటాను. కానీ పరమాన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట. అగో చూడండి, నేను వేసుకున్నాను కదా, నేను మళ్ళీ నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. అలా నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో ముంచుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. నేను అందుకే ఇలా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం రోజు తినం కదా, మనం రోజు తిననప్పుడు ఎప్పుడో ఒకసారి చేసుకున్నప్పుడు ఇలా వేసుకొని తింటే ఏమీ అవ్వదు. అది ఇంట్లో చేసిన నెయ్యే కాబట్టి ఏమవ్వదు అనమాట. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో వీడియో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.